ఈ రోజు కనుక మనం చూసుకున్నట్టయితే ఎటో వెళ్ళిపోయింది మనసులో మామూలుగా ఈ అమ్మాయి నందిని సీతాకాంత్ తనతో మాట్లాడాలని మాట్లాడాడని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది కదా. అయితే విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు సందీప్ అలాగే నందిని ఇద్దరు కూడా ఒక ఊహించని పని చేయబోతున్నారు. నిజానికి నందిని గురించి చెప్పాలి అంటే తను సీతాకాంత్ కాలేజ్ మేట్. సీతాకాంత్ నందినికి సీనియర్ అవుతాడు. చిన్నప్పటి నుంచి అంటే ఆ కాలేజ్ చదువుకున్న రోజు నుంచి కూడా సీతాకాంత్ని నందిని ప్రేమిస్తుంది అనమాట. అయితే ఇక ఒకానొక దశలో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అన్న ఆశతో నందిని ఉంటుంది. కానీ సీతాకాంత్ ఎప్పుడు కూడా నందినిని ప్రేమించలేదు. అప్పుడు సీతాకాంత్ జాబ్ చేసుకుంటూ ఉండేవాడు, ఇంత పెద్ద బిజినెస్ పర్సన్ కూడా కాదు. అయితే ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడిపోతారు కదా. ఇక ఆ తర్వాత నందిని మళ్ళీ సీతాకాంత్ లైఫ్ లోకి వస్తుంది. కానీ అప్పటికే అంటే ఇప్పటికే రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరికీ పెళ్ళి అయిపోతుంది కదా. అయినప్పటికీ కూడా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, సీతాకాంత్కి రామలక్ష్మి అంటే ఇష్టం లేదని, ఏదో బలవంతంగా చేస్తున్నాడు అన్న ఫీలింగ్ లో ఉన్న నందిని తననే ఇష్టపడుతున్నాడు అన్న ధ్యాసలో ఉంటుంది. దాంతో ఏమంటుందంటే ఏమనుకుంటుందంటే ఇక ఆ ఎలాగైనా సరే రామలక్ష్మిని పక్కకి తోసేసి తను సీత లైఫ్ లోకి మళ్ళీ వెళ్ళాలని అనుకుంటుంది. ఎందుకనంటే మనిషి తన డెసిషన్స్ ని ఇన్స్టెంట్ గా మార్చుకుంటూ ఉంటాడు కదా. సో అదే రకంగా ఇలా కూడా మార్చుకోవచ్చు అన్నట్టుగా చెప్తుంది అనమాట. అయితే ఇక ఏమవుతుందంటే ఇక నందినికి ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వదు అన్న విషయం స్పష్టత వచ్చేస్తుంది. ఎందుకనంటే మొన్న మొన్న నిన్నటి ఎపిసోడ్ లో చూసినట్టయితే రామలక్ష్మి సీతాకాంత్తో క్లోజ్ గా మూవ్ అవుతుంటే అది భరించలేని ఆ నందిని అదేంటి సీతాకాంత్కి ఇష్టం లేకపోయినా నంది మన రామలక్ష్మి ఎందుకు అలా మీద పడుతోంది అన్నట్టుగా మాట్లాడుతుంది. అయితే నందిని నందిని నేను ఎక్కడో చూశానని చెప్పేసి సందీప్ అనుకుంటాడు కదా. యాక్చువల్లీ సందీప్ కి సీనియర్ నందిని అనమాట. ఇది మరాఠీ సీరియల్ అండి. మరాఠీ సీరియల్ ని మన తెలుగు వాళ్ళు రీమేక్ చేస్తున్నారు. సో మనం అక్కడి నుంచి కొంత సమాచారం తీసుకున్నాము. ఏంటంటే సందీప్ సీతాకాంత్ ఇద్దరు ఒకటే కాలేజ్. ఓకే, అయితే సందీప్ వచ్చేసరికి ఆ నందినికి జూనియర్ అన్నమాట. అంటే సీతాకాంత్ నందినికి ఎలాగో నందిని సందీప్ కలన్నమాట. సందీప్కి నందిని సీనియర్. సో ఆ ఆ తర్వాత సి సందీప్కి గుర్తొస్తుంది, ఓ నందిని ఎవరో కాదు ఆ ఈ అమ్మాయి సీనియర్ అని చెప్పేసి అనుకుంటాడు. ఆ తర్వాత కాలేజ్కి వెళ్ళి నందిని గురించి ఎంక్వైరీ చేస్తే అంటే శ్రీలత అంటుందన్నమాట, ఏం తెలియకుండా సీతాకాంత్ కంపెనీలో ఎందుకు తను కోట్లు పెట్టుబడి పెట్టాలనుకుంటుంది, అదేదో పెద్ద విషయం ఉంది అని చెప్పేసి అంటే నేను కనుక్కుంటాను అని చెప్పేసి ఆ సందీప్ ఏం చేస్తాడంటే ఆ మన వాళ్ళ కాలేజ్కి వెళ్ళి కనుక్కుంటే మొత్తం అక్కడ విషయాలు బయటపడతాయి. అదేంటి అంటే నందిని సీతాకాంత్ ఇద్దరు కూడా ప్రేమి అంటే ప్రేమ వ్యవహారం ఉందని, నం సీతాకాంత్ ప్రేమించకపోయినప్పటికీ నందిని మాత్రం సీతాకాంత్ని చాలా ఎక్కువ ప్రేమించిందని చెప్తాడు. అయితే ఈ లోపు ఏమవుతుందంటే సీతాకాంత్ తన ఫోటోని చూస్తాడు కదా, ఆ ఫోటోని ఆ చూసి తను నా కోసమే వచ్చిందని తెలుసుకుని ఆ నందినిని దూరం పెడతాడు. అంటే తను ఎంత దగ్గర అవుదాం అనుకున్నా దగ్గర అవ్వలేకపోతుంటాడు ఉంటుందన్నమాట. అయితే ఆ ఆ విషయం తెలుసుకున్న సందీప్ ఏమంటాడంటే నందినితో వెళ్ళి, మేడం మీకు ఒక విషయం చెప్తాను, మా సీత అన్నయ్య రామలక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అని చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అంతకన్నా ముందు సందీప్ వాళ్ళ ఇంట్లో ఒకసారి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేస్తే వాళ్ళ ఇంట్లో సీతాకాంత్ అలాగే నందిని ఫోటో చూస్తాడనమాట. చూసి షాక్ అయిపోయి ఓహో ఇంకా ఏమో ప్రేమిస్తుందా అని ఆ ఎలా దగ్గర అవుతాడంటే సీతాకాంత్ రామలక్ష్మి విషయాలు నందినికి చెప్పేటట్టుగా ప్లాన్ చేస్తాడు చేస్తాడనమాట. అప్పుడు నందిని ఏమవుతుంది, సీతాకాంత్ మీద ఇష్టంతో ఇక సందీప్ ఏమైనా చెప్తే తెలుసుకోవాలని చూస్తుంటుంది. అప్పుడు సీతాకాంత్ నందిని ఒకటైనట్టుగా కనిపిస్తారు. కానీ ఆ తర్వాత సందీప్కి ఈ శ్రీవల్లికి శ్రీలతకి నందిని దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇస్తుంది. కానీ కొంతవరకు విషయాలైతే గ్రహిస్తుంది అనమాట.